అండ్ అలైడ్ హాస్పిటల్స్లో ఏవేవి అడిషనల్ ఫెసిలిటీస్ కావాలి, ఏవేవి డెఫిసిట్స్ ఉన్నాయి అన్న దాని మేరకు ఆల్ సీనియర్ ఆఫీసర్స్ని ఒక ఫ్యూ హాస్పిటల్స్ ఇయర్ మార్క్ చేస్తూ స్పెషల్ ఇన్స్పెక్షన్స్ కోసం పంపించడం జరిగింది. అదే భాగంగా I have come to Warangal, Hanamkonda and Jangaon ఇవాళ రేపు ఉండి చూడడం జరుగుతుంది. ఏదైతే నీడ్స్ అండ్ నెసెసిటీస్ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఫ్యాకల్టీ కానీ, లేకపోతే ఇంకా వేరే అవసరాలు ఏమేమి ఉన్నాయి అనేది మాత్రం సమగ్రంగా ఒకసారి పరిశీలన తర్వాత ఇమీడియట్గా రిపోర్ట్ మాత్రం గవర్నమెంట్కి we will submit, so that ఆ డెఫిసిట్స్ మీద వర్కౌట్ చేసుకొని మనకి ఎన్ఎంసీ నార్మ్స్ మేరకు పిల్లలకి కావాల్సిన ఫెసిలిటీస్, టీచింగ్ కానీ, ఉండడానికి హాస్టల్స్లో ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అని చూసి నార్మ్స్ ప్రకారం ఉందా లేదా అనేది how best we can take it forward అనేది చూడడం జరుగుతుంది.
మేడం, 50% ఎబో ఖాళీ ఉన్నాయి ప్రొఫెసర్, అసోసియేట్, అసిస్టెంట్ ప్రొఫెసర్లో.
Thank you.
ఉన్న పలంగా ఎన్ఎంసీకి అనుగుణంగా ఆ రిక్రూట్మెంట్ ఎలా సాధ్యమవుతుంది మేడం?
అట్లానే కాదు, see, all wherever facilities are there, ఎంత ఇయర్ మార్క్ చేసే యాజ్ పర్ నార్మ్స్ ఎంతమంది ప్రొఫెసర్స్, అసిస్టెంట్స్, అసోసియేట్స్ ఉండాలి అన్నారో దాన్ని ఉన్న స్ట్రెంత్ మేరకు డిపిసిస్ కండక్ట్ చేసుకుంటూ, ప్రమోషన్స్ ఇచ్చుకుంటూ government is taking steps to fill up all the posts అండి. ఎక్కడైతే వేకెన్సీ ఉందో అక్కడ there is a GO provision also that walk in interviews తోటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మన దగ్గర ఉన్న ప్రైవేట్ పూల్ నుంచి కూడా ఆన్ వాళ్ళ services we can take forward అని గవర్నమెంట్ ఆల్రెడీ జిఓ ఇచ్చింది, అది ఉంది. In fact collectors also have been requested and they are also working on that. ఎక్కడైతే డెఫిసిట్స్ ఉన్నాయో ఆ సర్వీసెస్ మనం తీసుకొని ఫిలప్ చేయడానికి మాత్రం తప్పకుండా through collector and through direct, I mean government recruitment also will be taken up.
Madam, DPC approval అయిన తర్వాత కూడా నియామకాలు జరగకుండా కొన్ని నెలలు జరుగుతుంది. కొన్ని విభాగాల్లో మొత్తం ఒక ప్రొఫెసర్, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ లేని పరిస్థితి కొన్ని ఏళ్ల తరబడి ఉన్న కళాశాలలో కూడా.
That is what government is taking care of కదా. ఇప్పుడు మమ్మల్ని పంపించింది కూడా ఆ పర్పస్ కోసమే యాక్చువల్లీ. ఇన్ఫ్యాక్ట్ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎందుకు ఖాళీలు ఉన్నాయి, ఏం చెయ్యొచ్చు, how can it be filled, and then it's not about one college at Warangal, it is about the whole state. And ముందు ఉన్న స్ట్రెంత్ ఒకటి, ఇప్పుడు ఉన్న additional colleges and additional strength necessity బట్టి ఉన్న స్ట్రెంత్ని ఎట్లా ప్రాపర్గా ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి, ప్లస్ అడిషనల్గా ఎట్లా రిక్రూట్మెంట్ చేయాలనేది ఆబ్వియస్గా government will take a call. కాబట్టి ఫర్ that ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఐడెంటిఫై చేయడానికి మేము వచ్చాం. Let me give a report and after that the government will take a call, right?
కళాశాలలో హాస్టల్ స్థాపన.